డాక్టర్ గారు, ఇక్కడ పిల్లల విషయం మనం ఆలోచించినప్పుడు ఒక్కోసారి చాలా బరువు మోస్తూ వెళ్తూ ఉంటారు స్కూళ్ళకి. ఒక్కోసారి వాళ్ళకి ఏంటంటే గూను వచ్చినట్టుగా ఇలా భుజాలు పైకి వస్తూ ఉంటాయి. ఒక్కోసారి వాళ్ళు వంగి నడిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ పిల్లల్లో ఈ రకమైనటువంటి స్పైన్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావడానికి కారణం ఏమవుతూ ఉంటుంది? ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అని మనం అనుకోవచ్చా, లేకపోతే ఎందుకు ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్ పిల్లలు ఎదుర్కొంటున్నారు?
బాడీలో దాదాపుగా రెండు వందల ఆరు బోన్స్ ఉంటే దాదాపుగా నూట నలభై ఆరు జాయింట్స్ ఉంటాయండి. అందులో వెన్నుపూసలో మనము మెడ తల కింద నుంచి మెడలో ఏడు బోన్స్, నా పద్నాలుగు జాయింట్స్ ఉంటాయి. వీపులో పన్నెండు బోన్స్, అలాగే ఇరవై నాలుగు జాయింట్స్ ఉంటాయి. నడుములో ఐదు బోన్స్, పది జాయింట్స్ ఉంటాయి. అలాగే సాక్రల్ బోన్ అంటే టైల్ బోన్లో మనకు ఐదు బోన్స్, పది జాయింట్స్గా మనకు సమూహంగా ఉంటుంది. వీటిలో వెన్నుపూసలో మనకు మోస్ట్ కామన్గా మీరు చెప్పేదాన్ని మీరు అడిగేదాన్ని బట్టి చూస్తే పిల్లలలో పిల్లలలో యూజువల్గా చాలా బోన్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అంటే అవి మనకు ఒక స్పాంజి బోన్స్ లాగా ఉంటాయి, ఒక గ్రీన్ స్టిక్ లాగా ఉంటుంది. అంటే గ్రీన్ స్టిక్లో మనం విరిచినప్పుడు ఒక సైడ్ విరిగి ఒక సైడ్ విరగకుండా బెండ్ అవుతుంది, దాన్నే గ్రీన్ స్టిక్ అంటాం. అలాంటి గ్రీన్ అంటే మోస్ట్ స్పాంజీ బోన్స్లో ఉండి దానికి బోన్కు పైన లేయర్లో ఒక పెరియాస్టియం అని థిక్ లేయర్ ఉంటుంది. సో మనం ముఖ్యంగా అడల్ట్స్లో బోన్స్ విరిగి సపరేట్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ పిల్లల్లో బోన్స్ విరిగినప్పుడు సపరేట్ అవ్వకుండా విత్ ఇన్ that ఒక కార్టెక్స్ ఒక సైడ్ ఇరిగి ఒక సైడు బెండ్ అయి ఉంటుంది. దాన్ని మేము గ్రీన్ స్టిక్ ఫ్రాక్చర్స్ అంటాం. దీనికి అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే బోన్స్ యొక్క స్ట్రెంగ్త్, బోన్ యొక్క పైన ఉండే లేయర్ని బట్టి. సో మనం యూజువల్గా పిల్లలలో వేసుకోవాల్సిన బరువు కన్నా ఎక్కువగా బరువు మోసినప్పుడు, అంటే స్కూల్ బ్యాగ్స్ వలన, ఒక కాలంలో మనం నలభై యాభై బుక్స్ పెట్టి బ్యాగ్లో పంపించడం వలన యూజువల్గా షోల్డర్స్ మీద భారం పడ్డప్పుడు ఆబ్వియస్గా థొరాసిక్ అంటే వీపులో ఉండే బోన్స్ ఇలా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా బెండ్ అయినప్పుడు వీటి యొక్క పక్కలో ఉండే లిగమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఒక సైడ్ కంటిన్యూస్గా ఫోర్ టు సిక్స్ అవర్స్ వీపుకు బరువేసి నడిచినప్పుడు ఆ నిలబడ్డప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క కొంచెం క్రాస్ బెండ్ అయినప్పుడు దీనిలో ఉండే లిగమెంట్స్ టైటన్ అయిపోతాయి. దీనిలో ఉండే కన్ మజిల్స్ ఏవైతున్నాయో స్టిఫ్నెస్లో పోతాయి. ఎప్పుడైతే స్టిఫ్నెస్ పోతుందో దాని యొక్క కాంట్రాక్చర్ డెవలప్ అయినప్పుడు బోన్ గ్రాడ్యువల్గా మళ్ళీ స్పాంజి బోన్ లాగా వాపస్ రాకుండా అలాంటి పొజిషన్లోనే గూను ఏర్పడే అవకాశం ఉంటుంది. బట్ అదృష్టం కొద్ది ఏంటంటే పిల్లలు నాలుగు గంటలు మోసినప్పుడు పది గంటలు ఆడుకుంటారు కాబట్టి ఆ ఆటల్లో మళ్ళీ ఈ ఈ స్పైన్ అనేది స్ట్రైట్గా మళ్ళీ ఆ ఆటల్లో ఎక్సర్సైజ్ చేయటం వల్ల స్పైన్ మళ్ళీ నిటారుగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళల్లో ఎవరైతే పిల్లలలో న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటుంది, లైక్ విటమిన్ డి, కాల్షియము, ఏదైతే ప్రాపర్ న్యూట్రిషన్ డ్రై డైట్ లేని గవర్నమెంట్ స్కూల్ పిల్లలలో ఈవెన్ రోజుకు ఒక గుడ్డు తినే ఆస్కారం లేదు, పల్లీలు అంటే గ్రౌండ్ నట్ తినే ఆస్కారం లేదు, normal carbohydrate, fat and protein diet సరైన లేని లో న్యూట్రిషియస్ రికెట్షియా లాంటి డిజీజెస్లో ఉన్న పిల్లలలో ఏమవుతుందంటే ఈ బోన్లోని లవణాలు అది బోన్లోని మినరలైజేషన్ తక్కువ ఉండటం వలన ఈ బోన్స్లలో కొన్ని క్రంచ్ ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అంటే కంప్రెసివ్ డిజార్డర్ ఏర్పరిచే ఏర్పడినప్పుడు ఈ యొక్క వెన్నుపూస యొక్క వర్టిబ్రల్ బాడీ యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోయి కొలాప్స్ అయ్యే ప్రమాదంలో వీళ్ళకు కొంతమంది పిల్లలకి కైఫోస్కోలియోసిస్ అనే డిఫార్మిటీస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కైఫోస్కోలియోసిస్ అంటే స్కోలియోసిస్ అంటే సైడ్కు వంగడం, కైఫోసిస్ అంటే ఫ్రంట్ are బ్యాక్కు డిఫార్మిటీ రావడం. దీన్ని కైఫోస్కోలియోసిస్ డిఫార్మిటీ కొంతమందికి కంజెంటల్గా తల్లిదండ్రుల నుంచి వస్తే, కొంతమందికి జెనెటిక్గా వస్తే, కొంతమందికి ఈ అక్వైర్డ్ డిజీజ్గా అంటే విటమిన్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉండటం వలన, బరువులు మోయటం వలన ప్రొఫెషనల్గా చైల్డ్ లేబర్లో కానీ లేకపోతే స్కూల్ బ్యాగ్స్ మోయటం వలన న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉండటం వలన కూడా ఇట్లాంటి డిఫార్మిటీస్, కైఫోస్కోలియోసిస్ డిఫార్మిటీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో యూజువల్గా మనం కంజెనిటల్ జెనెటిక్ డిజార్డర్స్లలో ఎర్లీగా వచ్చినప్పుడు మనం వీటికి తగైన తగు ఎంఆర్ఐ, సిటీ కానీ లేకపోతే ఇతరత్ర టెస్టులు చేసి న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే న్యూట్రిషనల్ బ్యాలెన్స్ చేయడానికి కావాల్సిన న్యూట్రిషనల్ సప్లి సప్లిమెంట్ అంటే విటమిన్ డి డెఫి డెఫిషియన్సీకి ఎండలో ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ ఎండలో మనం తక్కువ గుడ్డలతోటి ఎక్కువగా చర్మం ఎక్స్పోజ్ అయ్యి సన్ రైస్ అంటే సూర్యకిరణాలు చర్మం మీద పడ్డప్పుడు బాడీలో కోలోకాల్సిఫెరాల్ అనే విటమిన్ డి డెవలప్ అయ్యి బాడీలో ఈ నిష్పత్తి డెవలప్ అయినప్పుడు బోన్స్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అంతేకాకుండా పిల్లలకి కాల్షియం అభివృద్ధి చెందే విధంగా మనము పాల ఉత్పత్తులు, గ్రీన్ వెజిటేబుల్స్ సఫిషియెంట్గా ఇవ్వాలి. వీళ్ళకు బ్యాలెన్స్డ్ డైట్ అంటే రైస్, కార్బోహైడ్రేటు, అంతేకాకుండా ప్రోటీను, అంతేకాకుండా ఫ్యాట్ కూడా సఫిషియెంట్గా ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు న్యూట్రిషనల్ బ్యాలెన్స్ అయినప్పుడు ఇలాంటి డిజీజ్ని కంట్రోల్ చేయొచ్చు. బ్రేసెస్ ఉంటాయి, ఎవరికైతే కైఫోస్కోలియోసిస్ డిఫార్మిటీ వస్తుందో వాటిని కరెక్ట్ చేయడానికి కావాల్సిన టైలర్స్ బ్రేస్ కానీ ఇతరత్ర బాడీ షేపింగ్ బ్రేసెస్ మనకు కస్టమైజ్ చేసి ఆ పిల్లలకి ఫిట్ చేయటం వల్ల ఆ యొక్క డిఫార్మిటీ నుంచి రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఫర్దర్ డిఫార్మిటీ పెరగకుండా కూడా మనం కాపాడగలుగుతాం. సో ఏ పరిస్థితుల్లో మనం వీళ్ళకి ఆపరేషన్ చేయాలంటే ఎవరికైతే ఫిక్స్డ్ డిఫార్మిటీస్ ఉంటాయో, ఎవరికైతే కంజెనిటల్గా జెనెటిక్గా డిజార్డర్ ఉంటుందో వాళ్ళకి ఫిక్స్డ్ డిఫార్మిటీస్ ఉంటాయి. అలాంటి వాళ్ళల్లో మనం న్యూట్రిషనల్తో పాటు సపోర్ట్స్తో పాటు సర్జికల్ కరెక్షన్ చేయండి మనం వాళ్ళని నియంత్రించలేము. సర్జికల్ కరెక్షన్ చేయాలంటే మనం ఈ స్పైన్లో ఎక్కడైతే డిఫార్మిటీ ఏర్పడుతుందో అక్కడ కొన్ని సెక్షన్స్ ఆఫ్ కట్స్ తీసుకొని ఈ పక్కలో పెడికల్ స్క్రూస్ అని ఫిట్ చేస్తాం. పెడికల్ స్క్రూస్ అంటే ఈ జాయింట్ లోపలికి స్క్రూస్ బిగించేసి రాడ్స్ వేసి రాడ్స్ని బెండ్ చేసి వీలైనంత వరకు నార్మల్ పొజిషన్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఎప్పుడైతే రాని పరిస్థితుల్లో ఫర్దర్గా డిఫార్మిటీ ఏర్పడకుండా ఈ రాడ్స్ ద్వారా ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఒకటి, ఫర్దర్ డిఫార్మిటీ పెరగకుండా ఈ రాడ్స్ వలన కంట్రోల్ చేయడం, వీలైనంత వరకు డిఫార్మిటీని కరెక్ట్ చేయడానికి ఈ రాడ్స్ ద్వారా నిటారుగా పెట్టడం. ఈ రెండు ఇంపార్టెన్స్ వలన మనం ఈ సర్జికల్ కరెక్షన్ అనేది కైఫోస్కోలియోసిస్లో చేస్తూ ఉంటాం. సో ఇలాంటి సర్జికల్ వలన కొన్ని ప్రాణాపాయాలు ఉంటాయి, కొన్ని వైటల్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి అన్నిటికీ వీడియో కౌన్సిలింగ్ ద్వారా కరెక్ట్గా అనటమీ పెథలాజికల్ చేంజెస్ని ఎక్స్ప్లెయిన్ చేసి సబ్సీక్వెంట్గా మేజర్ సర్జరీ వెన్నుపూస మొత్తము మనము కట్ చేసి ఈ యొక్క మల్టిపుల్ కొన్ని దాదాపుగా అటు ఇటు కలిసి దాదాపుగా మనం ఇరవై ముప్పై స్క్రూలు వేసేసి లాంగ్ రాడ్స్ సెట్ సెట్ చేయాలి. కాబట్టి కొన్ని డిఫికల్టీస్ని మనం క్లియర్గా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ ప్రొసీజర్ చేయటం వల్ల సక్సెస్ రేటు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ ఉన్న కాంప్లికేషన్స్ను మనము యాజ్ it ఈజ్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ద్వారా మనం ఆ కాంప్లికేషన్స్ కూడా రికవరీ చేసే విధంగా ప్రయత్నాలు చేయాలి.